హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే డిజిటల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయి. లాస్ట్ టైము మీకు గుర్తే ఉంటుంది, చాలా మందికి అవైలబిలిటీ లేదని చెప్పాము. అదేవిధంగా ఒక హాఫ్ అన్ అవర్లో 50 శారీస్ అనేది మనం సోల్డ్ అవుట్ చేసాము. ఈసారి జస్ట్ అన్నీ కలిపి 29 శారీసే ఉన్నాయండి, మరిన్ని లేవు. చెప్పాను కదా, ఈసారి కొంచెం క్వాంటిటీనే తీసుకొచ్చాము. అంటే సెలవులకి వెళ్తానన్న ఉద్దేశంతో కొంచెం క్వాంటిటీనే తీసుకొచ్చాను. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎప్పట్లానే డిజిటల్స్కి మాత్రం నెంబర్స్ ఇచ్చేసానండి, ఎందుకంటే డిజైన్స్ అన్నీ ఒక మాదిరిగా ఉంటాయి ఇంచుమించు. కలర్స్ అన్నీ డార్క్ చార్ట్, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో ఇచ్చేసాను. ఒక్కసారి జస్ట్ శాంపుల్కి ఓపెన్ చేస్తానండి. అన్నీ కూడా ఇట్లానే ఉంటాయి డిజిటల్ ప్రింట్స్, మీ అందరికీ తెలిసినటువంటి శారీస్. సో శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది, గ్రీన్ కలర్ అండి, పేస్టల్ గ్రీన్ కలరు. కిందంతా కూడా మీకు ఇట్లాగా డిజిటల్ లుక్ అయితే వస్తుంది అనమాట. మీకు శారీస్ వచ్చేసరికి ప్యూర్ లేజర్ వస్తుందండి, ప్యూర్ లేజర్ వస్తుంది. మీకు సెట్ వైజ్ తీసుకోవాల్సిన ప్రైస్ మీకు సింగిల్ శారీని సెట్ వైజ్ ప్రైస్కి అయితే ఇస్తాను. Only for the price of 550 rupees అండి, ఓన్లీ 550. ఇది వచ్చరికి బ్లౌజ్, ఇది వచ్చరికి శారీ నెంబర్ 1 అండి. ఇవన్నీ కూడా లేజర్ డిజిటల్స్, క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. జస్ట్ ఒక్కసారి తీసుకొని చూడండి, డెఫినెట్గా నచ్చింది. శారీ నెంబర్ 1 అన్నీ కూడా నెంబరింగ్స్ అయితే ఇచ్చేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చెప్పడం కాదు, నిజంగానే బాగున్నాయి. ఎందుకంటే ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే పిన్ కొట్టేసాను, అదేవిధంగా కుచ్చులు గట్రా అన్ని అదే ముడి అన్ని వేసి ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి జస్ట్ ఈ మాదిరి చూపిస్తాను. మీరు తీసుకున్నా సరే ట్రస్ట్ చేసి తీసుకోండి, 100% చాలా బాగుంటాయి, చాలా బాగుంది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 550 rupees అండి. ఇదైతే అద్దరిపోయింది. శారీ నెంబర్ 3 డిజైన్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. ఒకసారి నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది శారీ, మంచి ఫ్లవర్తో మంచి 3D print అంటారండి. ఇలా గజిబిజిగా ఉంది కదండి, ఇది 3D print అనమాట. సో చాలా బాగుంటుంది శారీ. తట్టు మీకు బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ లుక్, మంచి బ్లౌజ్ అయితే ఇచ్చారు. కాఫీ కలర్ వచ్చిందండి. ఇది వచ్చరికి శారీ నెంబర్ 3, ఓకేనా? శారీ నెంబర్ 3 అండి. సో శారీ నెంబర్ 3 కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. శారీ నెంబర్ 4 ఇది వచ్చేటప్పటికి మీకు శారీ నెంబర్ 4 కూడా చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి శారీ ఓపెన్ చేస్తే చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజు అండ్ శారీ గులకరాళ్ళు అండ్ పువ్వులు చాలా డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ మీకు తెలిసినటువంటి శారీస్ అండి, క్లాస్ టెస్ట్ ఉంటుంది అనమాట. అన్ని digitals. Sari number 4 snuff colour అండి. Sari number 5, sari number 6, sari number 7 అండి. చాలా బాగుంది. 7 కూడా చూడండి ఎంత బాగుందో. శారీ నెంబర్ 7 పీచ్ కలర్ అండి. Sari number 8 only for the price of 550 rupees అండి, fully washable. Sari number 9 ఇది కూడా అద్దరిపోయింది శారీ. శారీ నెంబర్ 9 పింక్ అండి. శారీ నెంబర్ 10 సో ఇది కూడా మీకు లుక్ వైజ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇట్లా వస్తుంది మీకు శారీ నెంబర్ 10. శారీ చూసారు కదా ఎంత బాగుందో. శారీ నెంబర్ 10.
శారీ నెంబర్ 11 అండి. హైలైట్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. లాస్ట్ టైం కంటే మంచి ప్రింట్స్ వచ్చాయండి శారీ, చాలా బాగున్నాయి ప్రింట్స్. శారీ నెంబర్ 12. శారీ నెంబర్ 13 అండి. అండ్ చూసారా ఎంత బాగుందో, తామర పువ్వులు వచ్చి చాలా బాగుంది. శారీ నెంబర్ 13 అండి ఇది. సో శారీ నెంబర్ 13 ఇవి మడతలకి జారిపోతాయన్న ఉద్దేశంతో తీయలేదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుందండి, మొత్తం ఫోల్డింగ్స్ అయ్యేటప్పుడు లేట్ అవుతుందని చెప్పేసి ఓపెన్ చేయట్లేదు. శారీ నెంబర్ 13 అండి, బ్యూటిఫుల్ అండి. శారీ నెంబర్ 14 ఎంత బాగుందో, 14 చాలా బాగుంది. శారీ నెంబర్ 15 అండి. శారీ నెంబర్ 16 అన్నీ లేజర్ డిజిటల్సేనండి, అన్నీ కూడా లేజర్ డిజిటల్సే. శారీ నెంబర్ 17 అండి. 17 కూడా చూడండి ఎంత యూనిక్గా ఉంది, పీస్ అనేది అంత బాగుంది. శారీ నెంబర్ 17 అనమాట. స్కై బ్లూ కలర్ అండి. శారీ నెంబర్ 18 చాలా బాగుందండి ఇది కూడా. శారీ నెంబర్ 18 శారీ చూసారా ఎంత బాగుందో. ఎవ్రీ శారీ ఇట్లానే వస్తుంది, ప్రతి శారీ మీకు ఇట్లానే వస్తుంది. ఎంత హైలైట్ ఉందంటే అంత హైలైట్ ఉంది శారీ. శారీ నెంబర్ 18. శారీ నెంబర్ 19 అండి. ఇందాక ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా గుల్కరాలది, సేమ్ అట్లాంటి శారీ. శారీ నెంబర్ 19. శారీ నెంబర్ 20. దుర్గా గారు ఉన్నా. శారీ నెంబర్ 20 కొంచెం ఫోన్లు వేసేవి రెండు చీరలు. ఇది అది శారీ ఈ రెండు, ఇది ఇది.
మడతైనా.
శారీ నెంబర్ 20. శారీ నెంబర్ 21 ఇది కూడా నేను ఆల్రెడీ మీకు చూపించానండి. తామర పువ్వులతో వచ్చినటువంటి శారీ. ఆల్రెడీ నేను సేమ్ శారీ ఇప్పుడు మీకు చూపించాను. శారీ నెంబర్ 21. బా, శారీ నెంబర్ 22 అద్దరిపోయిందండి శారీ. అన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఎక్కడైనా 2 2 పీసెస్ ఉన్నాయి కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. శారీ నెంబర్ 22 అండి. శారీ నెంబర్ 23 అస్సలు మామూలుగా లేదు, ప్రింట్ అయితే అన్నీ ఎద్దరిపోయినాయి అసలు. శారీ నెంబర్ 24 అండి. ఇది కూడా అంతే పేస్టల్ కలర్ అండి. ఇది కూడా 24, శారీ నెంబర్ 24 పేస్టల్ కలర్. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చరికి శారీ 24 అనమాట ఇది. శారీ నెంబర్ 25 ఇది కూడా చాలా బాగుంది శారీ 25. శారీ నెంబర్ 26.
అదేవిధంగా 27 అండి. ఇవన్నీ కూడా డిజిటల్స్ ప్రింట్స్, అన్ని ఫోటోగ్రఫీ ప్రింట్స్ అనమాట. వేర్ చేస్తేనే వీటి లుక్ తెలుస్తుంది మీకు. పెద్ద పెద్దగా లేదు, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. గాడి డిజైన్స్ అయితే ఏమీ లేవండి. ఎవ్రీ శారీ మీరు కట్టుకుంటే ఖచ్చితంగా రిపీట్ అయితే తీసుకుంటారు నెక్స్ట్ టైము. సో శారీ నెంబర్ 28 అండి. శారీ నెంబర్ 28, ఇది కూడా అంతే. ఓపెన్ చేస్తే కానీ దీని అవుట్లుక్ అనేది అర్థం కాదు. యాక్చువల్గా ఓపెన్ చేయకపోయినా డిజిటల్స్ బాగుంటాయండి, ఎందుకంటే ప్రింట్స్ అన్నీ కూడా బాగుంటాయి. చూడండి, చక్కగా లైట్ షేడ్ నుంచి డార్క్ షేడ్ అనమాట. 0 to 100 ఇది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి ఇచ్చారు. పళ్ళు అనేది అసలు ఎంత హైలైట్ ఉంది శారీ అంటే అంత బాగుంది. అండ్ కిందంతా మీకు డార్క్ చార్ట్ వచ్చిందండి, పైన అంతా కూడా లైట్ చార్ట్ అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుంది. శారీ నెంబర్ 28 అండి. సో శారీ నెంబర్ 28. ప్రతి శారీకి బ్లౌజులు ఉంటాయండి. ఈ సరుకు తాలూకా ఎక్కడ మీకు బ్లౌజెస్ కూడా మిస్ అవ్వవు. 28 అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా శారీ నెంబర్ 29తో ఈ శారీస్ అయితే ఎండింగ్ అవుతుందండి. మ్యాక్సిమం ఈ వీడియోతో అయితే ఎండింగ్ అయిపోతుంది మీకు. అండ్ ఖచ్చితంగా ఈ వీడియో వరకు ఫుల్గా వాచ్ అయితే చేయండి. అసలు ఎంత బాగుంది చూడండి. Saree number 29 highlight of the saree అనమాట. ఇది శారీ లుక్ ఎంత బాగుందో చూడండి. Light brown colour with cream colour, off white colour. And sari కూడా చాలా హైలైట్ ఉండే శారీ. సూపర్గా ఉందండి శారీ మాత్రం. ఎవరు తీసుకుంటారో అని అద్దరిపోయింది శారీ. Saree number 29 most beautiful saree అండి. చాలా హైలైట్ ఉండే శారీ. ఇది బ్లౌజ్, ఓకేనా. ఆఫ్ వైట్ బ్రౌన్ కలర్ రెండు మిక్స్డ్ అయితే ఉన్నాయి శారీలో. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 550 rupees అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. టోటల్ 29 శారీస్ మాత్రమే ఉన్నాయి ఇంకా మన దగ్గర. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.